హలో.
ఫోటో తీసి ఆయన ఊరికే తీయాలి కదా ఫ్రెండ్స్. ఇంత దూరం నుంచి వచ్చినాం, ఏరే ఊరు వాళ్ళు పాపం తీయాలనే ఆలోచననే లేదు. ఎంతైనా ఊరికే కోప్పడుతుండు, ఇదేమైనా మనిషిరా నాయన అనుకుని నేనైతే చాలా బాధపడ్డా. అల్లుడు ఎట్లాంటి వాడు దొరుకుతాడో నాకైతే తెలియదు కానీ మా పొట్టి పిల్ల అయితే మా వల్ల మస్తు ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్. చాలా ఆనందంగా అయితే ఉంది, చాలా హ్యాపీగా అయితే ఫోటోలు దిగింది. ఎట్లా దిగమంటే అట్లా దిగింది అనమాట. చూడండి ఒకసారి మా పొట్టి పిల్ల చిరునవ్వులు చూడండి, ఆనందంగా ఎంత హ్యాపీగా ఉందో. తిరిగి తిరిగి అలసిపోయినాం ఫ్రెండ్స్. మళ్ళీ నాలుగు గంటలకు లేచి వంట చేసినానా, ఇగో మధ్యాహ్నం అయితే ఆకలి అయిందని అన్నానికి కూర్చున్నాము, అన్నం అయితే తింటున్నాం. ఏం చేయాలి, ఊరు కానీ ఊరు కదా, బిర్యానీలు అయితే వండుకొని తినలేము. వైట్ రైస్ వండిన, టమాటా పచ్చిమిరపకాయలు అయితే కూర చేసిన, నువ్వు తిను నేను తిను అనుకుంటా మాట్లాడుకుంటా అయితే అన్నం తిన్నాం. తెలిసి తెలియక ఎవరిని నమ్మేసి మనమైతే వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళము, ఒక్కరోజు కష్టపడకపోతే తినడానికి డబ్బులు ఉండవు. వెళ్ళి బాధపడొద్దు. మాకైతే అంత ఎంజాయ్గా ఏదో చేసినామా లేదా అన్నట్టే అనిపించింది కానీ అంత ఎంజాయ్గా అయితే ఏం అనిపించలేదు. ఎందుకంటే మనం మన పరిస్థితిని బట్టి మనం ఉండాలి. చిన్న చిన్న లొకేషన్కి వెళ్ళినా పర్లేదు. తర్వాత దగ్గరికి వెళ్ళినాక ఇగో ఏనుగు అయితే కనిపించింది. రెండు ఏనుగులు వస్తున్నాయి. ఆ ఏనుగు మనకు చుట్టూ తిప్పడానికి పార్కులో ఏడు వందలు అయితే తీసుకుంటారు. ఇద్దరిద్దరు కూర్చుంటారు. మా పాప అయితే నాకు ఏనుగు మీద ఎక్కిరా అని ఏడిచింది. కానీ ఏడు వందలు ఎక్కడి నుంచి తీసుకొస్తాము, ఇవ్వచ్చు కానీ ఒక్క ఆమె వెళ్ళదంట. నాకైతే భయం అవుతుంది, ఏం చేయమంటారు. అందుకని మేమైతే వెళ్ళలేదు. ఏందో చిన్న వీడియో అయితే తీసుకున్నా మీరు చూడడానికి అనేసి అయితే. ఏ అది ముసలిదైందో మరి అట్లనే ఏనుగుంటుందా అనేది అయితే నాకైతే అర్థం కాలే. కానీ మెల్లగా అయితే ఎడుస్ నడుస్తుంది పాపం. నాకు తెలుగు క్లారిటీగా రాదు, సో వీడియోలో ఏమన్నా రాంగ్ వెళ్తే మాత్రం తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఇగో జీబేకి అయితే పార్కుకి వెళ్ళినాం ఫ్రెండ్స్. పార్కుకి వెళ్ళిన తర్వాత ఎట్లా అసలు ఆ జీబు ఎట్లా నడుస్తుందో ఒకసారి చూడండి. చాలా గుంతలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా భయం అయితే అనిపించింది. లోయలోకి అయితే వెళ్ళినాం అన్నమాట. తర్వాత ఇగో చేపలు కనిపించింది. ఇగో మన చేపలు లేకనే ఉన్నాయి. ఈ మన సైడ్ మన సైడ్ కూడా ఉంటాయి అన్నమాట ఇలాంటి చేపలు. చేపలు కనిపించిందని అయితే చిన్న వీడియో అయితే తీసుకున్నా. తర్వాత పార్కు చూడడానికి అయితే వెళ్ళినాము. అందరం వెళ్ళినాము, మేము అక్క వాళ్ళు. మా ముందర వెళ్తుందో అక్కనే మొత్తం చూపించింది తిరిగి అయితే. కానీ ఆయుర్వేది మందు అని చెట్ల గురించి అయితే చెప్పింది. కానీ మనకు అర్థమైంది, ఇంత దూరం వెళ్ళి మళ్ళీ ఎట్లా రావాలని ఆలోచిస్తుంటే మళ్ళీ అవన్నీ ఏడ కొనుక్కొని వస్తాం ఫ్రెండ్స్. మన హెల్త్ గురించి చెప్తుంది తప్పని నేను అనట్లేదు, కానీ అవన్నీ కొనుక్కొని రాలేం కదా. అంతలోనే బాత్ బాతులు అయితే చూసినాం. బాతుకులు బాతుకులే అంటారు కదా ఫ్రెండ్స్, ఏదో వచ్చినట్టయితే చెప్తున్నా. కానీ ఎంత బాగున్నాయో చూడండి. అంతలోనే కుందెలు కుందెలు అయితే చూసినాము, వైట్ కుందెలు. నేనైతే సినిమాలలో చూసిన, రియల్గా అయితే చూడలేదు. అడవి కుందెలు ఉంటాయి కానీ వైట్ అయితే నేను రియల్గా ఇప్పుడే చూస్తున్నా. చూసిన తర్వాత మెల్లగా వెళ్ళినాము.
కోళ్ళు కోళ్ళు చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. అడవి కోళ్ళు అంట ఇవైతే. ఎంతమందికి తెలుసు? ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే తప్పదు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అయితే అనిపించింది చూడండి. చూడలా చూడలేని వస్తువులన్నీ చూసేసినాము. తర్వాత చిల్ చిలుక చిలుక అయితే ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అయితే కుయ్యి కుని అని అయితే అరుస్తుంది. మా పాప అయితే ఎప్పుడు కొంచెం సందు దొరికితే చాలు చిలుకని ఎత్తుకురావాలని అయితే చూస్తుంది. కానీ దానికి తెలివి లేదా, ముందే అడవి అడవి చిలుక చిలుక ఎట్లా బయటకు వస్తుందని తెలియదు మా పాపకైతే. మా పాప ఇట్లనే చూస్తుంది. అదైతే మంచిగా మా పాపను చూసుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. మంచిగా అయితే ఎంజాయ్గా అనిపించిందని ఇక నేనైతే ఒక షార్ట్ వీడియో అయితే తీసుకున్నా. చాలా మంచిగా అయితే ఉన్నాయి కోళ్ళు, వెరైటీ వెరైటీ కోళ్ళు. ఇక పారిపోయింది పారిపోయింది చిలుక చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. ఫ్రెండ్స్ నేనైతే ఇగో ఎలుకనైతే ఎప్పుడు చూడలేదు. ఎలుక చూడండి ఎంత వెరైటీగా ఉందో, మీకు తెలుసా? మీరు ఎప్పుడన్నా చూసిరా ఫ్రెండ్స్? చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే తప్పదు. ఎలుకతో పాటు కుందేళ్ళు కూడా దగ్గర దగ్గరనే వాళ్ళకు మంచిగా వేసారు. ఈ తర్వాత ఈ చెట్టు కలిసింది. ఇదైతే అరటి పండ్ల చెట్టు అంట, రెడ్గా ఉంది. అంటే ఆ మన గులాబీ కలర్ ఉంది. మనం చెట్టు ఆకు తెంపితేనేమో చేయి అయితే రెడ్గా అవుతుంది. ఏమేం ఫ్రూట్స్ ఉన్నాయి, ఏమేం పండ్లు ఉన్నాయి అనేది అన్నీ అయితే అక్క చూపించింది. తర్వాత మా ఆయన మా పాప అయితే ఉయ్యాల ఊగుతుర్రు. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుర్రో చూడండి. ఎందుకంటే మా పాపకు మంచిగా ఎంజాయ్మెంట్ దొరికిందనమాట. నేను కూర్చోలేదు కానీ వాళ్ళైతే ఉయ్యాల బాగానే ఊపుతుర్రు. తర్వాత ఒక షాప్ తలిగింది. పైకి వచ్చేసినామా చూసేసి ఒక షాప్ అయితే తలిగింది. ఈ షాప్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయో చూడండి. ఏ వస్తువు కొనుక్కోవాలన్నా వెయ్యి రూపాయలు, రెండు వేలు. మనం మిడిల్ వాళ్ళం ఫ్రెండ్స్, కొనుక్కోలేం కదా. మా పాప అయితే నాకు ఏ రూపాయలు ఏదైనా కొనిపోయి ఫుల్ ఏడుస్తుంది. ఇంత దూరం వెళ్ళినాము, మళ్ళీ రావడానికే ఇబ్బందిగా ఉంది, ఎందుకులే సిటీలో కొనిపిస్తానే అంటే కాదు కొనిపించాల్సిందని అన్నది. ఇగో ఈ దేవుడు అయితే దేవుడైతే కేరళ దేవుడు, వాళ్ళ దేశం దేవుడు అంట. ఇప్పుడు నేను ఫోటో చూపించినానా అదే దేవుడు. అక్కడికే వెళ్ళినాం మేమైతే. ఏ వస్తువులు కొనుక్కోలేము. కాకపోతే మా పాపకు చిన్న బొమ్మ అయితే కొనిపించిన. పడవలు ఏది కావాలంటే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆన్లో అయితే షాప్ అయితే చాలా బాగా నచ్చింది. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇక కేరళ దేవుడు చూసేసిర్రా. అక్కడ నుంచి మళ్ళీ బయటికి వచ్చినాం. బయటికి వచ్చిన తర్వాత ఎటు వెళ్ళాలనో ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఎవరితో మాట్లాడాలన్నా కొట్లాడినట్టే చూస్తారు. వాళ్ళ భాష మనకు అర్థమైతలేదు, మన భాష వాళ్ళకి అర్థమైతలేదు. మళ్ళీ పైకి వచ్చినామా, ఇగో కార్లు నిలబడతాయి కానీ జీబులు చూడండి ఇవన్నీ వేరేట్లు ఎట్లా నిలబడ్డాయో. రోడ్లు నిండా మొత్తం రోడ్లు నిండా మొత్తం జీబులే ఉన్నాయి. ఈ జీబులే చూడండి పార్కుకి తీసుకెళ్ళడానికి బోర్డు కనిపిస్తుందా, అదే పార్కుకి అయితే వెళ్ళినాం మేము. వెళ్ళేసి మళ్ళీ ఇవన్నీ చూసే బదులు తిరిగి తిరిగి అలసిపోయినాం ఫ్రెండ్స్. ఇవన్నీ చూసే బదులు మంచిగా చాపత్త తోటనే బెటర్ అనుకున్నాం. అందరు కలిసి వచ్చేసినాం. చాలా ఎంజాయ్గా అనిపించింది. ఏమలా తక్కువ వాళ్ళు ఎట్లా వీడియోలు తీస్తారు చూడండి, చూసేయండి ఫ్రెండ్స్. పైకి అయితే వాళ్ళు ఎక్కిర్రు, మేమైతే కింద ఉన్నాము. మంచిగా ఎంజాయ్గా అయితే అనిపించింది. అందరూ ఆడుకుంటూ పాడుకుంటూ కొద్దిసేపు కూర్చొని వాటర్ తాగినాము.
లొకేషన్ చూసినాము, పచ్చటి
ఆ అక్క.
ఇదంతా ఇగో ఈ చిగురు చిగురు కట్ చేస్తారంట తెలుసా నీకు?
వాతావరణము. అందరు కలిసి అయితే ఆకులు తెంపుకుంటున్నాం.
ఇది పైన చాపత్తది.
ఆకులు ఎందుకు తెంపుకుంటున్నాం అంటే కొంచెం ఉడకబెట్టి
మనకేం తెలుసాక.
ఆ, నాకు ఇలా ఒక అన్నయ్య చెప్పిండు.
చాయ్ కాఫీ చేసుకుందామని ఆలోచించినాము.
ఆ అన్నయ్య చెప్పిండు
కానీ అక్కడ అప్పటిదప్పుడే
ఇగో బావా,
నాకు, ఈ పైన పైనదంతా.
సిలిండర్ ఎక్కడి నుంచి వస్తుంది, అందుకనేసి అయితే ఆగేసినాము.
ఈ చిగురు ఈ చిగురు అంటే ఇగో తెంపుకోపోదామా అక్క?
మా ఆయన ఎంజాయ్ చూడండి,
తెంపుకోపోదాం, మనం చాయ్ పెట్టుకుందామా?
రోడ్డు చాయ్ చేస్తామా?
రోజు ఆటకెళ్ళి
కూర
ఆ, మనం చాయ్
మంచిగా
వండుకునేది ఉంటే ఎప్పుడో తెంపుకునేవా?
పెట్టుకుందాం.
ఎంజాయ్గా ఆటో డబ్బులు కొట్టేవాడు.
ఈ నిన్ను అలా ఏం చేద్దాం మనం, ఇదే కూర వండుకుందాము.
ఇప్పుడైతే ఆకులు తెంపుకుంటూ ఎంజాయ్ చేస్తుండు.
అవునుగా.
అవును, మనం చాయ్ పెట్టుకోవచ్చుగా.
దేనికైనా ఒక అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్ కదా.
మరి ఏడ చూసినా మొత్తం ఇదే
మనం మిడిల్ వాళ్ళము
ఏడు
అంతా అదే.
ఉంది
ఇలాంటి ఎంజాయ్మెంట్
అవునవును.
ఉడకబెట్టి చేప చేస్తారు కదా దీన్ని
దొరకాలంటే ఇంకా ఎంజాయ్ చేసుకోవాలి. మన
కానీ మంచిది.
ఉడకబెట్టి.
నచ్చినా నచ్చకపోయినా ఎంజాయ్ చేయాల్సిందే. కొంగులు తిప్పుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఎట్లా వస్తున్నామో చూడండి. మా పాప, నేను, అక్క అయితే సేమ్ ఆరెంజ్ కలర్ చీరని.
ఫ్రెండ్స్, కేరళ ట్రిప్ అయితే క్లోజ్ అయిపోయింది. ఆ చాలా మంచిగా ఎంజాయ్ చేసినాము, చాలా హ్యాపీగా అయితే అనిపించింది. Super location. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.